నమస్తే, Sthri Thathwam కార్యక్రమానికి స్వాగతం. స్త్రీ యొక్క లక్షణాలు, గొప్పతనం, స్త్రీకుండే విలువ గురించి ఎంతో చక్కగా వివరిస్తున్నారు మన శ్రీమతి Vemuganti Shukthimathi గారు. ఆవిడ ఈ రోజు ఏ మాట చెప్తున్నారు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే అమ్మా. అయితే ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఇంతవరకు అయిపోయిన విషయాల్లో ఏంటంటే కుటుంబంలో ఆ గౌరవం, విలువలు వీటన్నిటి గురించి చెప్పుకుంటూ వచ్చారు. మరి ఒక స్త్రీ ఆ కా ఎంతవరకు కాపాడుతుంది విలువలు, ఎంతవరకు కోల్పోతుంది అనేది కూడా చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు. మరి కుటుంబ గొప్పతనం గురించి, విలువల గురించి, వాటికి కావాల్సిన మూలాధారం ఏంటి అంటే ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ అనేది మన భారతదేశ సంస్కృతికి అదొక కీర్తిని తెచ్చినటువంటి. ఎట్లా అంటే కుటుంబ వ్యవస్థ గురించి ఎప్పుడు మనము ఏ రకమైనటువంటి ఒక సమాజంలో ఇబ్బందులు కలిగినా కూడా కుటుంబ వ్యవస్థను ఒకసారి మనం పునాది కదా అది, దాన్ని ఒకసారి తరచు చూసుకుంటాం. నిజమే, అది కుటుంబ విలువలు చాలా గొప్పవి మనకి. అయితే ఈ కుటుంబ విలువలు ఈ విధంగా ఉండటానికి ముఖ్యమైనటువంటి ఒక మూలాధారం కారణం ఏంటంటే మాతృభావన. మాతృభావనే దానికి మూలం. ఇప్పుడు ఉదాహరణకు కుటుంబం అనేది ఒక శరీరం అనుకుందాం. శరీరంలో అన్ని అవయవాలు సహకరిస్తూ ఉండాలి. వేటప్పుడు అవి పనిచేస్తూ ఉండాలి. చూడాల్సినప్పుడు కళ్ళు పనిచేయాలి, తినాల్సినప్పుడు పనిచేయాల్సినప్పుడు చేతులు పనిచేయాలి.
అవును, ఏ ఒక్కటి పని చేయకపోయినా మన అవటి వాళ్ళు లెక్కే కదా,
అన్ని అవసరమే, అన్ని అవసరమే. మనం నిద్రపోతాం, అప్పుడు కళ్ళు అవసరం లేదు, విశ్రాంతి తీసుకుంటాం.
అవును.
అదేవిధంగా కుటుంబంలో కూడా ఇందులో ఏది గొప్ప అని మనం చెప్పలేం కదా. ఇంతకుముందే కూడా ఒకసారి ఈ టాపిక్ వచ్చినప్పుడు అనుకున్నాము. ఇప్పుడు ఈ శరీరంలో నీకు ఏ అవయవం అంటే ఇష్టం అంటే ఏం చెప్తామా? అన్నీ ఇష్టం. ఆ విధంగా మనకు కుటుంబంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తులందరూ కూడా అవసరం. కుటుంబం అనేది ఒక వ్యవస్థ, ఒక ఆ సమిష్టి వ్యవస్థ, అందరూ కలిసినటువంటి ఒక వ్యవస్థ. అందులో అందరూ పెద్దవాళ్ళు అవసరమే, యువకులు అవసరమే, కొడుకులు అవసరమే, మనవలు అవసరమే, మనవరాళ్ళు అవసరమే, పిల్ల పాప వృద్ధులు, ఆ మధ్య వయస్కులు అందరూ కలిగినప్పుడే అది కుటుంబం. మరి ఆ విధంగా ఇందులో ఎవరు గొప్ప అంటే మనం ఏం చెప్పలేం. ఎవరు చేసే పని ఇప్పుడు ఒక్కొక్కసారి ఎట్లా ఉంటదంటే మనం లేవలేకుండా కదలలేకుండా ఉన్నాం అనుకోండి, అస్వస్థత జ్వరం వచ్చి ఒక చిన్న ఐదేళ్ల పాప అప్పుడే అడుగులేసాము, ఆ ఆ వస్తువు తీసుకురాపంటే ఆమె తప్పటడుగులు వేసుకుంటూ తీసుకొచ్చేది మనకి ఎంతో ఆసరా అనిపిస్తుంది. ఆ విధంగా కుటుంబంలో వ్యక్తులందరూ కూడా ఎవరికి వాళ్ళే గొప్ప, అసలు ఆ భావం ఇప్పుడు రాలేదు. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే స్త్రీ. ఇంతమంది అన్ని ఇంపార్టెంట్ అంటే ముఖ్యము గొప్ప గొప్పతనం అని ఇక్కడ మనం మళ్ళీ వాటిని రాంగ్ రూట్లోకి వెళ్ళి స్త్రీ ఎందుకు అన్నామంటే ముఖ్యము ప్రాముఖ్యము అని ఎందుకంటామంటే వాళ్ళు లేకపోతే నడవరు. ఒక రెండు రోజులు స్త్రీ ఊరికి వెళ్ళింది అనుకోండి, పుట్టింటికి వెళ్ళింది, ఇంకా మళ్ళీ మూడో రోజు వచ్చేసరికి ఈ రెండు రోజులు పని చేసుకోవాలి. వాళ్ళు ఎవరు కరెక్ట్ గా అన్నం తినలేరు, వంట తనే చేయాలి. తను ఏదైనా పచ్చడి చేసి పెట్టినా కూడా ఆ తృప్తి వేరే ఉంటుంది ఇంటి వాళ్ళు. బై రెండో నుంచి మేము తిండి సరే తిని తినలేదా అది విలువ. అదే అంతేగాని ఆమెమో గొప్ప వీళ్ళేదో తక్కువ కాదు. అక్కడ ఇంతమంది మేనేజ్ చేసేది స్త్రీని. ఇంతకు ఇంతకు ముందు ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం కదా, స్త్రీకి ఓపిక ఎక్కువ అని, ఓర్పు నేర్పు, ఓర్పు ఓర్పు ఉన్న వాళ్ళకు నేర్పు కూడా ఉంటుంది. అంటే ఏ సమస్యని ఏ విధంగా డీల్ చేయాలనేటువంటి ఒక ఆ ఆలోచన విధానం కూడా వాళ్ళకి ఓర్పు ఉన్న వాళ్ళకి.
ఆ స్త్రీకి ఉంటుంది.
అందుకే స్త్రీకి ఆలోచన పరంగా కూడా కొంచెం మంచిగా ఉంటుంది. అందుకని ఈ శరీరంలో ఉన్నటువంటి ఒక అవయవాలన్నీ ఏ విధంగా పనిచేస్తాయో కుటుంబ వ్యవస్థ కూడా అందులో ఏ ఒక్కటి ఇప్పుడు శరీరం చిన్న పాపకు అవయవాలు పెరుగుతూ వస్తున్నాయి. ఒక ఒక్కటే పెరుగుకుంటూ పోతే ఒక చెయ్యి ఒక కాలు అది వికృతంగా అనిపిస్తుంది కదా. అన్నీ సరసమానంగా పెరుగుతూ పోవాలి, అప్పుడే అది నిజమైనటువంటి అభివృద్ధి, అంతే కదమ్మా. అదే విధంగా ఒక్కళ్ళి పెత్తనం కొనసాగిస్తూ అన్నిటికీ వాళ్ళే చేయాలంటే అది అస్తవ్యస్తమైపోతుంది. ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి అది పరస్పరంగా. ఆడవాళ్ళకు కొన్ని విషయాలు తెలుసు, మగవాళ్ళకు కొన్ని విషయాలు తెలుసు, మగ పిల్లలకు కొన్ని విషయాలు తెలుసు, ఆడపిల్లలకు కొన్ని విషయాలు తెలుసు, పెద్దవాళ్లకు వాళ్ళకి అమ్మమ్మ నాయనమ్మ తాతయ్య వాళ్ళ వాళ్ళ అనుభవంతో వాళ్ళు చెప్పింది వాళ్ళకు. ఎవరిని ఏది అడగాలన్నప్పుడు ఆ వాళ్ళని మనం అడగాలి. వాళ్ళు ఏదైనా పచ్చడి పెడుతున్నాం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, అప్పుడు మనం ప్రతి ఏది పెట్టినా కూడా అక్కడ ఆ వ్యక్తి కనపడ్డప్పుడు పెద్దవాళ్ళకి అడుగుతారు మనం. వాళ్ళని దీంట్లో ఉప్పు ఎలా ఏ రకంగా పోయాలి, కారం ఏ రకంగా పోయాలని వాళ్ళని అడిగి చేస్తే మనకు ఒక ధైర్యం. ఇది ఇప్పుడు వాళ్ళకి కంప్యూటర్ ఉంది, దాంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందో మన పిల్లలు చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళ మా మా సంగతి చెప్తున్నా, మీది కాదు మా జనరేషన్ వాళ్ళు. ఆ పిల్లల్ని సెల్ పని చేయటం లేదా, లేకపోతే దానికి డౌన్లోడ్ చేయాలి అది ఇది అని అవన్నీ మాకు తెలియదు కదా, మాకు అవన్నీ తెలియవు, ఏదో ఫోన్లు చేస్తే చేస్తాం మేము. అలాంటివన్నీ పిల్లలతో చేయొచ్చు.
అంత మాత్రం ఆ పిల్లవాడు గొప్ప మనం తక్కువ కాదు. ఈ కాలానికి తగ్గట్టు ఆ పని అతడు చేస్తుంది. ఆడపిల్లలు కూడా మనం ఎటైనా పోతే కప్పుడు కాఫీ చేసి అమ్మా అంటే తను వెళ్ళి చేస్తారు అమ్మాయి. అంత మాత్రంలో అట్లా ఎవరి పని వాళ్ళకు అక్కడ ఎవరికి చేయగలిగింది చేయగలిగింది చేసే నేర్పున్న ఆ పనిని వాళ్ళు పంచుకోవాలి. అలాంటప్పుడు అదొక గౌరవనీయంగా ఉంటుంది. కానీ ఈ మాతృభావనే ఇదన్నిటికీ కారణం ఏంటంటే మాతృభావన. ఆ మాతృభావనతోనే ఈ ఆడవాళ్ళకు గౌరవం అనేది వచ్చినప్పుడు అత్తగా, చెల్లెగా, నానమ్మగా, అత్తగారిగా, అమ్మగా, వదినగా అన్ని రకాలైనటువంటి ఒక ఆ సంబంధాలతోటి ఆ కుటుంబం నిలబడుతుంది. కాబట్టి కుటుంబ విలువలను కాపాడాల్సింది, కుటుంబ విలువలకు మూలమైనటువంటిది ఇక్కడ మన స్త్రీ అని చెప్పచ్చు.
అంటే అమ్మ ఇప్పుడు మనం అనుకున్నది స్త్రీ గురించే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు అందరూ కూడా ఎవరిచ్చే విలువలు, ఎవరిచ్చే మర్యాద అంతా ఒక కుటుంబం కోసం పాటుపడాలి, కష్టపడాలి, ఆ విలువలు తెలుసుకోవాలని కదా మీరు చెప్పేది. అంతా సమానమనే కదా.
అవునమ్మా, అదే. ఇప్పుడు మన మనం ఏమనుకుంటామంటే మన జాతి ఆత్మవత్ సర్వభూతాని మమాత్మ సర్వభూతాత్మ అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మ తనలో ఉన్న ఆత్మ అందరి ఆత్మలతోని సమానం, అందరి ఆత్మలు తనలో ఉన్న ఆత్మ అంటే అంత సమానం అనేటువంటి ఆ ఆ విధమైనటువంటి యొక్క సత్యాన్ని నమ్మేటువంటి యొక్క జాతి మన మన హిందూ ధర్మం. ఆత్మవత్ సర్వభూతాన్ని మమాత్మ సర్వభూతాన్ని, అన్ని భూతం అంటే ప్రాణులు అన్నీ, ఒక మనుషులే కాదు, పాము కానివ్వండి, జంతువు కానివ్వండి, వృక్షం కానివ్వండి, ఆడ కానివ్వండి, మగ కానివ్వండి, ఆత్మలు అందరూ సమాన ఆత్మ, అందరి ఆత్మ నాలో ఉంది, నాలో ఉన్న ఆత్మనే అందరిలో.
సర్వప్రాణి అందులోకి వస్తుంది.
ఇది మన అంటే ఇక్కడ ఏంటి అంటే అట్లాంటి వ్యవస్థ ఏదైతే అది చెప్పిందో ఆ దాని ప్రకారంగా మన వ్యవస్థ ఎట్లా ఏర్పడిందంటే మన జీవితం అనేది సమిష్టిగా ఉండేటువంటి జీవితం, ఎవరికి వాళ్ళగాను లేకపోతే వ్యత్యాసాలు ఉన్నటువంటి, లేకపోతే వర్గ భేదాలు ఉన్నటువంటి ఒక వ్యవస్థ చరిత్ర మనం కాదు. ఆ విధమైనటువంటి ఒక చరిత్ర ఉన్నప్పుడు ఈ ఐక్యత ఇవన్నీ ఉంటాయి. అందుకని ఇప్పుడు ఈ సంఘీభావం, ఈ సమిష్టి భావం మానవ లోకానికి ఉండబట్టే మనం మనుగడను కొనసాగించగలుగుతాం. ఏదో కొన్ని వైషమ్యాల వల్ల, కొన్ని తొందరపాట్ల వల్ల, కొన్ని అపార్థాల వల్ల ఒక మనిషికి ఒక మనిషికి పడకపోవచ్చు, కానీ మనిషి లేకుండా మనం బతకలేం.
ప్రతి నిమిషం మనము ఎన్ని మనకున్నా కూడా ఇంకొక మనిషితో మనకు అవసరం ఉంటుంది. ఈ ఆ సహాయం చేసేటువంటి యొక్క ఆ అది కూడా మన ప్రకృతి సిద్ధంగా వచ్చేస్తుంది. ఎట్లా అంటే చూడండి, ఉదాహరణ చిన్న పిల్లలు ఉన్నారు, ఎగ్జామ్ రాస్తున్నారు, ఒక పిల్లోడికి పెన్ను పట్టం లేదు, నా పెన్ను ఆగిపోయింది అనగానే ఎవరి దగ్గర పెన్నున్నా వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళందరూ పిక్నిక్ పోయినా ఎవరి బాటిల్ వాళ్ళు తీసుకుని పోయినా వాటర్ బాటిల్, ఒకళ్ళు మొత్తం తాగేసింది, ఇంకోళ్ళు తాగకుండా అట్లనే ఉంది, మళ్ళీ ఇక్కడ దాహం వేస్తుందంటే తప్పకుండా ఇస్తాం.
అక్కడే హెల్పింగ్ నేచర్ ఉన్నప్పుడు మరి ఫ్యామిలీ
ఆ షేరింగ్ అనేది మానవుల్లో ప్రతి వ్యవ ప్రతి సమాజంలో ప్రతి స్థలంలో ఉంటది. ఎక్కడ పోయినా ఊరికే నేను తాగుతావా అని అడగరు, కానీ అవసరమైన తనకు తను మొత్తం తాగకుండా సగం తాగి సగం వేస్తుంది. ఆ భావనతో కూడుకున్నటువంటి వ్యవస్థ మనం. ఆ సమయ ఒక కుటుంబమే కాకుండా ఇంకా కొంచెం ముందుకు పోతే సమాజమైనా అంటే, ఇంకా కొంచెం ముందుకు పోతే దేశమైనా అంటే, మొత్తం మానవ లోకమే అంటే. ఈ విధమైనటువంటి యొక్క సమిష్టి భావంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటి భేదాలు అసలు అక్కడనే ఆడ మగ భేదం లేనప్పుడు ఇంకా ఆడ ఆడవాళ్ళు తక్కువ మగవాళ్ళు ఎక్కువ, మగవాళ్ళు లేకుంటే ఇల్లు నాకు గడవదు, ఆడవాళ్ళు లేకుంటే నడుస్తుంది అనేది లేదు. అదేంటంటే అందుకే మనది ఆ వ్యవస్థ, ఆ కుటుంబ వ్యవస్థ అంత పటిష్టంగా ఈ రోజు వరకు వందల సంవత్సరాల నుంచి ఉన్నది అంటే దానికి కారణం ఏంటంటే హెచ్చు తగ్గు భావాలు లేకపోవటమే దానికి ముఖ్య కారణం.
అమ్మ, మనది మాతృరూపేణ సమాజం అంటారు కదా, కాస్త దాని గురించి వివరిస్తారా?
అవునమ్మా, తప్పకుండా. మాతృరూప సమాజం ఎట్లా అంటే మనం ఈ జగత్తునంతా జగన్మాత, వేదాలను వేదమాత, గోవులను గోమాత, నీటిని గంగామాత. గంగా అంటే ఆ ఒక నది పేరే కాకుండా గంగా అంటే జలం అనే అర్థం కూడా, నీళ్లను కూడా గంగా అంటారు. అది ఆ విధంగా మనం భూమిని భూమాత అంటాం. ఇది మొత్తం మనది మాతృరూప సమాజం. ఇప్పుడు చాలా దేశాలలో ఆ ఈ వ్యవస్థ ఉంది, పితృస్వామ్య వ్యవస్థ. అంటే ఫాదర్ ల్యాండ్ అంటాం, మన మదర్ ల్యాండ్. మనం ఈ తల్లి నేల తల్లికి మనందరం బిడ్డలం, కొడుకులం అంటాం. ప్రతి వాళ్ళం, ప్రతి ప్రాణి ప్రాణికి కూడా తల్లి ఆమెనే, భూమాత. అందుకని మనం మదర్ ల్యాండ్ అంటాం. చాలా దేశాలలో ఎక్కువ భాగం ఫాదర్ ల్యాండ్ ఉన్న దేశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా మొట్టమొదటి నుంచి మనకు భరతమాత అంటాం. అందుకే భూమిని భరతమాత అంటాం, గోమాత, భూమాత, భరతమాత, వేదమాత, ఈ విధంగా మాతృ స్వరూపంతో ఉన్నటువంటి యొక్క వ్యవస్థ మనది.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి మనకు ప్రతి కాలంలో కూడా ఎక్కడో ఒక చోట పురుషాధిక్యత ఉన్నది. ఆ ఒక్కటి గుండెడు పాలలో ఒక్క బొట్టు విషం వేసినట్టుగా కలుషితమైపోయి ఆ కొంచెం కాలంలోనే మొత్తం పురుష అహంకారాన్ని చూపి స్త్రీని మొత్తం అట్టడుగు తొక్కేసి కొన్ని సంవత్సరాలు పడుతుంది మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకోవటానికి.
ఉమ్. ఉమ్.
అట్లా అందుకని మనదైతే మాతృరూప సమాజం.
అమ్మ అంటే మరి ఆ స్త్రీలను అనుసరించి పురుషుడు నడుస్తాడంటారు, అది ఎంతవరకు నిజమంటారు?
నిజమమ్మా. ఇప్పుడు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ అనుభవంతోనే విశ్వజనీయమైనటువంటి యొక్క మాట మన దేశం అంతా వ్యాపించు. అంటే మహిళ ఒక మాతృదేవతగా, ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక భార్యగా, చెల్లెగా, అక్కగా, అన్ని విధాలుగా ఆ పురుషుణ్ణి నడిపిస్తుంది అనేటువంటిది మనకు అది శాస్త్రాలు పురాణాలే చెప్పింది. అదేవిధంగా దాన్ని అనుసరించే సుధియోదేవి యుషసగుం యోచమానామవీయ వయోషాయ భీతి పశ్చాత్, ఇది కృష్ణ యజుర్వేదం. అంటే దీని ఈ మంత్రానికి అర్థం ఏంటంటే సూర్యుడు కూడా లోకంలో మానవులాగానే ఆయన కూడా ఉషాదేవిని అనుసరిస్తూ నడుస్తాడు. అంటే స్త్రీని అనుసరించి పురుషుడు నడుస్తున్నాడు అని మనం ఏదో స్త్రీని ఎక్కువ చేస్తున్నామని అనుకోకుండా అది ఇవన్నీ ఉదాహరణలుగా చెప్తున్నారు. అది కూడా ఉంది. అందుకని స్త్రీకి ఎప్పటికీ పురుషుడికి స్త్రీ వెన్నంటూ ఉంటుంది. ఇలాంటివి మనం ముందు ముందు కొన్ని ఉదాహరణలుగా కూడా పౌరాణికంగా తీసుకుంటాం. అవన్నీ బూటకాలు, అవన్నీ ఏవో కట్టుకథలని ప్రతిదాన్ని మనం విమర్శనాత్మకంగా పుట్టిపడేసి మనం ఏం చెప్పలేం, దానికి సమాధానం లేవు. కొన్నైనా మనం అనుసరించాలి. ఊరుకూరికే ఎన్నైతే ఏది ఉండదు. ఇప్పుడు కొన్ని కొన్ని సామెతలు ఉంటాయమ్మా, ఆ సామెతలు మనకు ఆ సమయంలో తప్పకుండా వాడుకుంటాం మన అనుభవం. ఇది నిజంగా అనిపిస్తుంది. అదేవిధంగా వేమన పద్యాలు అలాంటివి కొన్ని ఏంటంటే నిత్య సత్యాలు, అవి ఎప్పటికీ మారవు, ఎన్ని సమాజాలు మారవు. అలాంటివన్నీ కూడా మనం సందర్భానుసారంగా సమయానుకూలంగా వాటిని రిపీట్ చేసుకునే అమ్మా ఇంత నిజం, ఎంత ఇంత చక్కటి సామెత ఇది, ఎవరు దీన్ని కనిపెట్టిందో కానీ అని మనం ఇప్పటికీ అనుకుంటాం. అట్లనే మనం నమ్మాలంతే, గుడ్డిగా నమ్మాలి, గుడ్డిగా నమ్మటం కాదు, అది నిజమే అనుకోవాలి. దేని మీదనైనా మనిషి జీవితం అంతా కూడా నమ్మకంతో నడుస్తుంది. అదే సైకలాజికల్ ఫీలింగ్. ఒక డాక్టర్ దగ్గర పోయినామనుకో నాకు తగ్గిపోతుంది అనే సైకలాజికల్ ఫీలింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఉండాలి. ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం, వెళ్ళినప్పుడు అతడి మీద నమ్మకం ఉండాలి.
మరి డాక్టర్ చాలా బాగా ఫేమస్ డాక్టర్, ఈయన ఎవరిని చూసినా సక్సెస్ అని అనుకుంటూ పోతే అది ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది ఆ నమ్మకం. అతను ఎంత మంచి డాక్టర్, ఎంత మంచి మెడిసిన్ ఇచ్చినా ఈ డాక్టర్ దగ్గరికి పోతే వేస్ట్ అట అని మనం గులుగుతూ గులుగుతూ పోయినాం అనుకోండి, అది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే నమ్మకం మనిషికి సైకలాజికల్ ఫీలింగ్ ఎక్కువగా పనిచేస్తుంది. అది అవునన్నా కాదన్నా సైంటిఫిక్ కూడా దాన్ని అనేక విధాలుగా రుజువు చేసిన విషయాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి భూమి మీద. కాబట్టి మనిషికి ఎప్పుడైనా నమ్మకం అనేది ఉండాలి. ఆ విధంగా మనం పురాణాలను, ఇతిహాసాలను, వేదాలను ఆ విధంగా ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకుంటున్నాం. అంటే మనకు కూడా తెలియాలి కదమ్మా, అసలు నిజంగానే స్త్రీ తత్వం ఎట్లా ఉంది, స్త్రీ అన్ని యుగాలలో, అన్ని కాలాలలో, అన్ని సమాజాలలో స్త్రీ ఏ విధంగా ఉంది అనేది ఒక్కొక్క యుగంలో ఏ విధమైనటువంటి ఒక మార్పులు వచ్చినాయి, ఎక్కడ మనం సవరించుకోవాలి, ఎక్కడ మనం ఆనందపడాలి, దాన్ని కంటిన్యూ చేయాలనే విషయాలన్నీ కూడా మనకు అవి గైడ్ లాగా పనిచేస్తాయి. కాబట్టి వాటిని ఒకసారి మనం చర్చించుకుందాం.
అమ్మ, అంటే ఇప్పటి వరకు మీరు చెప్పిందంతా స్త్రీని పురుషుడు అనుసరించడం అనేది పక్కన పెడితే కొన్ని శ్లోకాలు కూడా స్త్రీల గురించే ఉన్నాయి కదమ్మా.
అవును, ఎత్ర నార్యంతు పూజతే రమంతే తత్ర పూజ్యతే అనేటువంటిది. అంటే ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో దేవతలు హర్షిస్తారని, ఎక్కడైతే స్త్రీలు ఏ కుటుంబంలోనైతే దుఃఖిస్తుంటారో ఆ కుటుంబం అది అభివృద్ధి ఉండదని, ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి శ్లోకాలు. అంటే స్త్రీని కుటుంబంలో ఆమె ముఖ్యురాలని కాక ఆమె ఎంత నడిపిస్తుంటారు కదా, ఆమె వీటన్నిటికీ మనం ఒకసారి చూస్తే నిజంగానే ఆమె యొక్క సహచర్యంతో పాటుగా ఆమె యొక్క ఆ సహాయం ప్రతి నిమిషం పురుషుడికి ఉంటుందని తెలుస్తుంది. అందుకే ఆమె గౌరవింపబడాలి. ఆమె ఎక్కడైతే గౌరవింపబడితే అక్కడ స్త్రీలు దేవతలు హర్షిస్తారనేది. అంతేకాకుండా కుటుంబంలో భార్యాభర్తలు ముఖ్యంగా అనుకూలంగా ఉండాలి, సంతోషంగా. భార్యాభర్తలు వాళ్ళు ముఖ్యంగా మూల స్తంభాలు లాంటి వాళ్ళు కదా కుటుంబంలో, వాళ్ళిద్దరి మధ్య పొరపచాలు లేకుండా అవగాహనతోటి వాళ్ళు కనుక ఒకవేళ సంతోషంగా ఉన్నట్టయితే సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్యయా తదైవ చ అని కూడా ఒకటి ఉంది. అంటే ఇద్దరు సంతృప్తిగా ఉండాలి, ఒకళ్ళ వల్ల ఒకళ్ళు గౌరవించుకోవాలి, ఒకళ్ళకొకళ్ళు ప్రేమించుకోవాలి, ఒకళ్ళకొకళ్ళు ఆ అనుకూలంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మిగిలిన వాతావరణం అంతా బాగుంటుంది కుటుంబంలో. ఇప్పుడు చూడండి, ఆ ఒక భార్యాభర్తలు ఒక కుటుంబంలో ఉన్నప్పుడు అటు సైడ్ పిల్లలు ఉంటారు, ఇటు సైడ్ పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరు కలహాలు పెట్టుకుంటుంటే అక్కడ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, వీళ్ళు డిస్టర్బ్ అవుతారు, అవునా కదా? మొత్తం వ్యవస్థనే కుంటుపడుతుంది.
వీళ్ళు అన్నం వండరు అనుకోండి, అన్నం తినరు అనుకోండి, వండి అక్కడ పడేసి నేను తినను మీరు తినండి అంటే అటు పిల్లలు తినలేరు, పెద్దవాళ్ళు తినలేరు. వీళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉన్నప్పుడే అటు పెద్దవాళ్ళు ఇటు పిల్లలు, అంటే ఇదంతా కలుస్తున్న కుటుంబం కదా, కుటుంబ వ్యవస్థ చక్కగా ఉంది. అంతేకాకుండా ఆ విధంగా వేదాల నుంచి కూడా స్త్రీ ఎప్పుడు కూడా స్వేచ్ఛతోటి స్వాతంత్రంతో ఉన్నదమ్మా. అది అది మాత్రం ముమ్మాటికి ఎన్నిసార్లైనా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీర వనితలు కూడా ఉన్నారు ఆ రోజులలో కూడా. మనం స్త్రీకి ఇవి ఎందుకు అనుకుంటున్నామంటే ఈ వీరత్వం బయటికి వెళ్ళటం, యుద్ధాలు చేయటం అనేది స్వేచ్ఛ స్వాతంత్రం లేని చేయలేరు కదా.
అవును.
దానికి ఒక ఎగ్జాంపుల్ ఖేలుడు అనేటువంటి వ్యక్తి, ఖేలుడు అనేటువంటి ఆయన, ఆయన భార్య ఆ విస్పష, ఆమె యుద్ధంలో పాల్గొన్నది. ఆ యుద్ధంలో పాల్గొన్నప్పుడు ఆమె కాలు ఒక పక్షి రెక్కలాగా విరిగిపోయింది. విరిగిపోయినప్పుడు ఆమె కూలబడిపోయింది. కానీ అప్పుడు ఇంపార్టెంట్ ఘట్టం, శత్రువులు అపహరించుకపోయినటువంటి డబ్బును మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకురావాలి వాళ్ళు ఓడించి. అలాంటి మంచి సమయంలో ఆమె కాలు పోయింది. అప్పుడు ఆమె అశ్విని దేవతలను ప్రార్థించింది, నాకు ఒక ఐరన్ లెగ్ తీసుకొచ్చి పెట్టండి. నిజమని అంటే నేను చదివే నిజమే కావచ్చు, ఇక ఇంతకుముందు అనుకున్నా కదా ఆ నిజం అబద్ధం అనేది ఇక భగవంతునికి తెలుసు. అయితే ఆ అశ్విని దేవతలను ప్రార్థించినప్పుడు వాళ్ళు ఆ కాలం తీసుకొచ్చి ఆమెకు అమర్చారు. అమర్చినాక ఆమె మళ్ళీ యుద్ధం చేసి శత్రువులను సమూలనంగా ఆమె వాళ్ళని వధించి వాళ్ళు అపహరించినటువంటి ధన మూల్యాలన్నీ. అంటే ఆ రోజుల్లో అంత స్వాతంత్రం ఉన్నదే కదా ఎగ్జాంపుల్. ఈ విధంగా ఆ రోజు కుటుంబ వ్యవస్థలో స్త్రీకి ప్రాధాన్యం ఉంది. కుటుంబంలో నుండి స్త్రీ బయటికి కూడా వెళ్ళింది, యుద్ధాలు కూడా చేసింది, కుటుంబాన్ని సంరక్షించుకుంది. స్త్రీకి ఎంత గౌరవం ఇవ్వాలనేటువంటి ఒక శ్లోకాలు అవన్నీ కూడా అటు సూర్య భగవాన్ తోటి ఇటు ఆ వేదాల పరంగా మంత్రాల పరంగా అన్ని అన్నిటి రూపేణ మనకు మన పెద్దలు ఋషులు చెప్పిండ్రు. వీటన్నిటి బట్టి స్త్రీకి ఎక్కడ కూడా గౌరవం తగ్గలేదు. ఇంకొక ఎగ్జాంపుల్, ఇంకొక మంత్రం ఉంది. బద్రి సతి అనే ఆమెకు, బద్రి ఆమె పేరు, ఆమెకు సంతానం లేక చాలా బాధపడుతున్న సమయంలో అశ్విని దేవతలు ఆమెకు మరొక వివాహాన్ని చేసి సంతానం పొందేటట్టుగా చేసిందని కూడా ఒక మంత్రం. అంటే అక్కడ పునర్ స్త్రీకి పునర్వివాహం కూడా జరిగిందని ఆ మంత్రం తెలుస్తుంది. ఇంతకుముందు మనం అనుకున్నదేమో ఆమె యుద్ధ యుద్ధంలో కూడా పాల్గొన్నది. అదే విధంగా ఆమె ఆ రోజుల్లో అన్ని రంగాలలో, ఇది ఎప్పుడో వేదకాలం నాటి నుంచి కదా మనం చెప్పుకునేది, అప్పుడు కూడా వైద్యంగా విద్యగా తర్వాత అన్ని రంగాలలో ఆమె స్వాభిమా అది తీసేసాను విద్య అన్ని రంగాలలో స్వాభిమానంగా స్వతంత్రంగా మహిళ గౌరవింపబడ్డది, ప్రోత్సహింపబడ్డది.
ఉమ్. ఉమ్.
ఆమె ఇటు వ్యవసాయికంగా, ఇటు వృత్తిపరంగా, ఆ అంతేకాకుండా ఆమె సామాజికంగా విద్య, వైద్యం, వివిధ వృత్తులు, రాజనీతి కుశలత, వీటన్నింటిలో అన్ని రంగాలలో కూడా మహిళ నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఆనాటి మహిళ రాబోయే తరాలకు, తరతరాలకు కూడా ఒక ప్రతీకగా, ఒక మార్గదర్శకంగా కూడా వాళ్ళు చిత్రించలేమో అని, చిత్రించడం కాదు ఆ విధంగా ఉన్నారని కూడా మనం అనుకోని ఈ మహిళ యొక్క ఈ స్త్రీతత్వం టాపిక్ లో ఆనాడు ఆ ఏ విధమైనటువంటి గౌరవాన్ని, గౌరవ స్థానాన్ని స్త్రీ పొందిందో మళ్ళీ మనం చర్చించుకుందాం ఇంకా కొన్ని వీడియోలు.
ఉమ్. ఇంతవరకు అంటే కుటుంబ విలువలు, కుటుంబానికి సంబంధించిన స్త్రీ ఇచ్చే ఒక గౌరవం, ఆమె ప్రాముఖ్యత అన్ని కూడా చాలా చక్కగా వివరిస్తూ వచ్చారమ్మా. మీకు ధన్యవాదాలు. కుటుంబ విలువలు, కుటుంబ గౌరవం గురించి స్త్రీ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, తను ఏం చేయాలనేది చక్కగా వివరించారు కదా. మరొక ఎపిసోడ్ లో మరొక అంశంతో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, ఇది సామాన్యుడి ఆరో ప్రాణం.